Mystic vibration numerology. Date of birth combination బలంగా ఉండాలంటే ఎలా ఉండాలి నేను చెప్తానండి, కానీ కాంబినేషన్ కుదురుతుందో లేదో ఆలోచించుకోండి, ఖచ్చితంగా ఆలోచించుకోండి. ఒక వ్యక్తి ఫర్ ఎగ్జాంపుల్ అండి, ఒక వ్యక్తి పదో తారీఖున పుట్టాడు. ఇంచుమించుగా నెల కూడా పదిలోనే ఉండాలి, సంవత్సరం కూడా పదిలోనే ఉండాలి. పది పది రెండు వేల పది బాగుంటుందండి. మరొక కాంబినేషన్ పన్నెండు పన్నెండు రెండు వేల పన్నెండు. మూడుకి ఈ లెక్క కుదరదండి. మూడు మూడు రెండు వేల మూడు దొరుకుతుంది, నాలుగుకి కూడా దొరుకుతుంది, నాలుగు నాలుగు రెండు వేల నాలుగు. ఆ మాటకి వస్తే తొమ్మిది తొమ్మిది రెండు వేల తొమ్మిది, పదికి పది పది రెండు వేల పది, పదకొండుకి పదకొండు పదకొండు రెండు వేల పదకొండు, పన్నెండుతో లెక్క ఆగుతుంది. పన్నెండు పన్నెండు రెండు వేల పన్నెండు అయిపోయిందండి. ఈ వంద సంవత్సరాల కాలంలో ఈ లెక్క ఇక్కడికి అయింది. ఆ కాంబినేషన్లో ఏదో ఒక స్పెషాలిటీ ఉంటుందండి. వాళ్ళ ఎడ్యుకేషన్లో స్పెషాలిటీ ఉంటుంది, వాళ్ళ వే ఆఫ్ లివింగ్ స్ట్రక్చర్ కూడా వేరేగా ఉంటుంది. ఇప్పుడు డేట్ ఆఫ్ బర్త్కి మంత్కి సంబంధం లేదు, మంత్కి ఇయర్కి సంబంధం లేదు, పోలిక ఎక్కడా లేదు, రకరకాల నెంబర్లు ఉన్నాయి. మరి లైఫ్ కూడా అలాగే ఉంటుంది కదా. ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఓపెన్ చేసినప్పుడు ఒక లెక్క రావాలి కదండి. ఓపెన్ చేసినప్పుడు అన్నీ ఈక్వల్గా రావాలి, రావు. పాజిటివ్ వైబ్రేషన్లోనే మన డేట్ ఆఫ్ బర్త్లో ఉన్న నెంబర్లు కనపడవు. ఒక్కోసారి మనకి బాగా పనిచేస్తాయి అనుకున్న నెంబర్లు మీకు డేట్ ఆఫ్ బర్త్లో కనపడవు. సో ఇలా సవా లక్ష రకాల లెక్కలు ఉంటాయండి. ఇన్ని లెక్కల్ని దాటుకుంటూ మీకు ఏ అక్షరం పడుతుందో చెప్పాలి అంటే కళ్ళు మూసుకుని మీ నక్షత్రం ఇది, ఈ అక్షరం మీది అని చెప్పడానికి నేనైతే అవసరం లేదండి. నేను అంత సింపుల్ లెక్క నేను చేయలేను, నా వల్ల కాదు కూడా. ఎందుకంటే నాకు ఎక్కడో ఎవరినో మోసం చేస్తున్నట్టుగా అనిపిస్తుందండి. డేట్ ఆఫ్ బర్త్ వేసేసేసి అశ్విని నక్షత్రం చూపెట్టాలి అంటే అక్కడ ఎందుకో మోసం జరుగుతున్నట్టు అనిపిస్తుంది. అఫ్కోర్స్ నేను పద్ధతిని తప్పు పట్టడం లేదు, తప్పు పట్టట్లేదండి. కానీ ఆ లెక్క దాటి ఇంకా లెక్క లేదా అని యుద్ధం చేసే కదా వైబ్రేషన్స్ తెచ్చుకుంది నేను. కాబట్టి నేను ఆ లెక్కలు జనరల్గా ఫాలో కాను. అలాగని నేను వైబ్రేషన్స్లో పెట్టినటువంటి పేర్లు ఏవి కూడా ఇప్పటిదాకా నెగటివ్ ఇంపాక్ట్ ఇవ్వలేదు, ఇవ్వవు కూడాను. ఎందుకంటే డేట్ ఆఫ్ బర్త్లో ఉన్న లెక్కను బట్టి నేను పెడతాను కాబట్టి ఇంపాక్ట్ నెగటివ్ ఎప్పుడూ రాదండి. ఇన్ఫ్యాక్ట్ ఈ లెక్కలన్నీ తీసినప్పుడే కదా మీ చదువు ఎలా ఉందో తెలిసేది నాకు. చదువును బట్టి కూడా నేను పేరుని సెలెక్ట్ చేయాలి కదండి, మీ బిహేవియర్ని బట్టి కూడా నేను పేరుని సెలెక్ట్ చేయాలి కదా. ఏదైనా ఒకటి ఉంటే కంట్రోల్ చేయాలంటే అది కూడా చేయాల్సి వస్తుంది. సో ఇన్ని ఒక త్రీ సిక్స్టీ డిగ్రీస్లో మనం చేస్తేనే మీకు నేను ఇచ్చే పేరు పర్ఫెక్ట్గా ఉంటుంది, పవర్ఫుల్గా ఉంటుంది, పేరుతో మన లైఫ్ బాగుంటుంది అనే ఒక లైన్కి మనం న్యాయం చేసిన వాళ్ళం అవుతాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.